డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో రెండో పంటకు చివరి ఆయకట్టు వరకు నీరు అందేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు.
ఆదివారం కలిగిరి రిజర్వాయర్ వద్ద రెండో పంటకు పూజా కార్యక్రమాలు నిర్వహించి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలనలో రాష్ట్రంలో రైతులు ఎంతో సుభిక్షంగా ఉన్నారని అన్నారు. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గాల రైతులు గత పంటలు బీపీటీలు వేసుకుని ఎకరానికి 4.5 పుట్టలకు పైగా పంటను పండించారని అన్నారు. అలాగే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం కొలిచిన 24 గంటల్లోనే నగదు జమ చేయడం జరిగిందని అన్నారు. నీటి విడుదలలో పెన్నాల్ డెల్టా చైర్మన్లు, నీటి సంఘం అధ్యక్షులు, eastern channel, western channel distributors అందరూ కూడా అధికారుల సమన్వయంతో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్లా సుప్రజామురళి, నీటి సంఘం అధ్యక్షులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులున్నారు.
నమః. అరుంధతి వశిష్ఠాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. నమః సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్తస్తు. ఇటు అడ్డం పెట్టండి. శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. దర్శనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. అది పక్కకి ఇచ్చేసండి మేడం, మీరు
వాళ్ళు ఇచ్చేదాకా జీతాలు వచ్చేటట్టు చేసి దాని తర్వాత
వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యస్వం సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అక్షింతలు వేసి నమస్కారం. కడ్డీలు
కడ్డీలు కడ్డీలు
అక్కడే అక్కడే పెట్టండి, కింద అటు పక్కన.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక 11 నెలల తర్వాత రెండోసారి రైతుల కోసం ఇక్కడికి వచ్చి ఈ సదరన్ ఛానల్, ఈస్టర్న్ ఛానల్ గేట్లు ఎత్తి రైతుల ముఖంలో సంతోషం చూడటం నాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో మనము బీటీలు అన్ని అంతేనా? బీటీలు మొన్న పండింది ఏంది? బీపీటీలు, సారీ, బీపీటీలు పండినప్పుడు రైతులందరూ ఎంతో సంతోషంగా 4.5 పుట్టి ఎకరాకి లెక్కన కొలవడం జరిగింది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ధాన్యం కొనుగోలుకు ఎంతో అన్ని రకాలుగా మనకి సపోర్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆ ధాన్యం కొలుచుకొని 24 గంటల్లో అమ్మాలితో సహా మొత్తం డబ్బులు రైతుల అకౌంట్లలో పడింది. కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ప్రాంతమైన మన ప్రాంతంలో రైతులందరూ ఎంతో సుభిక్షంగా ఉన్నారు పోయినసారి. అదేవిధంగా ఈరోజు మరి మన రిజర్వాయర్లో 2.17 TMC నీళ్లున్నాయి. ఈరోజు సదరన్ ఛానల్, ఈస్టర్న్ ఛానల్ ద్వారా నీళ్లు వదలడం జరిగింది. ఇప్పుడు పోయినసారి కంటే ఈసారి డీసీలు, నీటి సంఘ అధ్యక్షులు, పెన్నా డెల్టా చైర్మన్, అధికారులు అందరూ కలిసి చివరి ఆయకట్ట వరకు రైతన్నలకి నీళ్లు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ అధికారులు కానీ నాయకులు కానీ సమన్వయపరుచుకొని నీటి సంఘ అధ్యక్షులు అందరూ దీని మీద దృష్టి పెట్టి రైతులకు అందరికీ చివరి ఆయకట్టు వరకు నీరు అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇది మనకి ఈరోజు నీళ్ళు ఎత్తే టైమే మనకి ఈ వర్షం రావడం భగవంతుడు శుభసూచకంగా మీకు ఇచ్చిన శుభసూచకంగా నేను అనుకుంటున్నాను. రైతులందరూ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.